Sufi కథ Bharata deshapu Pakshi. ఒక బేహారీ ఒక పక్షిని పంజరంలో పెట్టి ఉంచాడు. అతను భారతదేశం వెళుతున్నాడు. తన పక్షి భారతదేశానిదని తెలుసు. అందుకే మీ దేశం నుంచి ఏమైనా తేవాలా అని పక్షిని అడిగాడు. పక్షి నాకు స్వాతంత్రం కావాలి అన్నది. అతను వీలు కాదన్నాడు. పక్షి యజమానిని మా దేశంలోని ఒక అడవికి వెళ్ళి తను బందీగా ఉన్న సంగతి అక్కడి పక్షులకు చెప్పమని అడిగింది. వ్యాపారి అట్లాగే చేశాడు. అతను పక్షి గురించి చెప్పడం ముగిసిందో లేదో అచ్చం అటువంటిదే ఒక పక్షి చెట్టు మీద నుంచి నేల మీద పడిపోయింది. ఆ పక్షి బహుశా తన పక్షికి బంధువని, తాను దాని చావుకు కారణమయ్యానని అనుకుని బాధపడ్డాడు అతను. అతని ఇంటికి చేరగానే శుభవార్త ఏమైనా తెచ్చావా అని అడిగింది పక్షి. లేదు, పైగా నేను చెప్పేది దుర్వార్త. నీవు బందీగా ఉన్నావని చెప్పగానే నీ బంధువు ఒక పక్షి చచ్చి నా కాళ్ల దగ్గర పడింది అన్నాడు బేహారి. ఆ మాట వినగానే పక్షి పంజరంలోనే చటుక్కున కింద పడిపోయింది. బంధువు చావు వార్త విని ఇది కూడా చచ్చింది అనుకుని వ్యాపారి దుఃఖంగా పిట్టను ఎత్తి కిటికీలో పెట్టాడు. పక్షి వెంటనే ఎగిరిపోయి ఒక చెట్టు మీద కూర్చున్నది. ఇప్పుడు అర్థమైందా నీవు తెచ్చిన దుర్వార్త నాకు శుభవార్త అయిందని? నేను స్వేచ్ఛ పొందాలంటే చేయవలసిన పనిని సలహాగా మా పక్షులు నీ ద్వారానే ఎంత బాగా పంపించాయో గమనించగలిగావా అని అడిగి పక్షి ఎగిరిపోయింది. సూఫీ తత్వంలో నేర్చుకోవలసిందంతా పరోక్షంగా అందుతుందని సూచించడానికి జలాలుద్దీన్ రూమీ ఈ కథను చెప్పాడంటారు. ప్రాక్ పశ్చిమాలలో ఎక్కడైనా అందరూ పద్ధతులు, కార్యక్రమాల గురించి చెబుతుంటారు. సూఫీ పద్ధతిలో అనుభవానికి ప్రాముఖ్యం.